జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. అంటే కొంచెం కోల్డ్ ఫీవర్ ఉంది, బట్ బాగానే ఉన్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో అప్పుడే మీరు చూసుంటారు. శ్రీ దుర్గా హోమ్ ఫుడ్స్ అని మా కాలనీలో ఒక ఇద్దరు లేడీస్ కలిపి స్టార్ట్ చేశారనమాట. ఈ మధ్య ఇంట్లో వండుతున్నారు పిండి వంటలు. అది కాక ఇంకా veg and non veg curries, ఇంకా ఇడ్లీ పిండి, దోశ పిండి కూడా స్టార్ట్ చేస్తారట. అది కాక జొన్న రొట్టెలు, దానికి సరిపడా మళ్ళీ కూరలు, ఇవన్నీ ఈవినింగ్ టైమ్స్ స్టార్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే curries పిండి వంటలు అన్నమాట చేస్తున్నారు. మొన్న సాయంత్రం నేను వెళ్ళి ఇది షూట్ చేశాను. ఇవన్నీ టేస్ట్ చేశానండి. అన్నీ కూడా చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. అండ్ వాళ్ళు వాడిన పదార్థాలన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ తీసుకొచ్చారు. నూనె ఏంటి, పిండి ఏంటి అన్నీ కూడా. అండ్ చాలా హైజీనిక్గా తయారు చేస్తున్నారు. ఇదిగో ఇక్కడ ఈ మురుకులు వేస్తున్న ఆవిడ అలా సింపుల్గా కనబడుతుంది కానీ చాలా డైనమిక్ లేడీ అనమాట. వీళ్ళు మా కాలనీకి వచ్చి ఒక 3 years, 3.5 years అవుతున్నట్టుంది. ఎంత పాజిటివ్ అంటే ఏమైనా అనుకున్నది తను అంటే, ఆవిడ పేరు రమ, అనుకుంది అంటే అది ఎవ్వ తీరాల్సిందే, అంత పాజిటివ్ థింకింగ్ తంది. తను వచ్చాకే మా కాలనీలో దేవి నవరాత్రులు స్టార్ట్ చేసామండి, అమ్మవారిని పెట్టడం. ఇంతకుముందు వినాయక చవితి ఒకటే చేసేవాళ్ళము. నిజంగా 10 రోజులు అందరం టీమ్గా ఎంత బాగా ఎంజాయ్ చేస్తాము అనమాట. అదే టైంలో బతుకమ్మ ఆడడం కూడా ఉంటుంది కదా. నాకు ఆంధ్ర సైడ్ కదా, మాకు తెలియపోయినా సరే వీళ్ళందరితోటి కలిసి ఆడుతుంటే చాలా సంతోషంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము మేము దసరా నవరాత్రులు కూడాను. Thanks to Rama అనమాట, దాని వెనకాల మెయిన్ ఈవిడే. ఇప్పుడు ఇది కూడా ఆవిడే స్టార్ట్ చేసింది కాబట్టి నేను 100% ష్యూర్ ఇది వీళ్ళు సక్సెస్ అవుతారు ఇందులో అని చెప్పి నాకైతే ఏమాత్రం డౌట్ లేదు. ఎందుకంటే ఆవిడ అనుకుంది అంటే అది అయి తీరాల్సిందే, అంత మంచి సపోర్ట్ ఉంది ఆవిడకి దైవికంగా అని నేను అనుకుంటాను. సో మీరు ఎవరైనా కూడా ఆర్డర్ ప్లేస్ చేయాలంటే చేయొచ్చండి. కాస్ట్ ఎంత అవన్నీ కూడా నేను నెంబర్స్ ఇచ్చాను కదా, అక్కడ కనుక్కోవచ్చు. ఇది కొంపల్లి ఏరియాలో ఉందండి. సో ఆ చుట్టుపక్కల వాళ్ళు కావాలంటే మటుకు పండగలకి దానికి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీళ్ళు ఫుడ్ కూడా సప్లై చేస్తారు 10 నుంచి 1000 మంది వరకు. సో వీళ్ళు ఒక ముగ్గురు లేడీస్ కలిపి చేస్తున్నారు. యువతల ఈ శారీలో ఆవిడ పేరు Radhika. She was into teaching అనమాట ముందు నిజామాబాద్లో. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బోర్ అవుతుందని అనుకున్నారు పిల్లలు, యుఎస్ ఈ మధ్య చాలా మందికి అంతే కదా. సో అందువల్ల వాళ్ళిద్దరూ టైఅప్ అయ్యి ఇలా స్టార్ట్ చేశారు. ఇది మాకు అడ్వాంటేజ్ అండి యాక్చువల్లీ కాలనీ వాళ్ళకి. ఎప్పుడైనా మనం వండుకోలేకపోవచ్చు, లేకపోతే సడన్గా చుట్టాలు రావచ్చు, పండగలప్పుడు అప్పుడు కూడా హ్యాపీగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా మంచి ఇనిషియేటివ్ అని నేనైతే అనుకుంటున్నాను.
సో చుట్టుపక్కల కొంపల్లి ఏరియా వాళ్ళకి కూడా తెలుస్తుంది, నేను వీడియో షూట్ చేసి పెడితే వాళ్ళకి హెల్ప్ అవుతుంది, ఇటు వీళ్ళకి వండే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా కొన్ని ఆర్డర్స్ అవి వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా అని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా మాట కొంచెం షేకింగ్ వస్తుంది, నాకు ఫీవర్ ఉంది ప్రస్తుతము. ఇదండి ఇన్ఫర్మేషను. ఈ నెంబర్స్ ఇద్దరివి ఇచ్చాను, ఎవరికైనా కావాలంటే వివరాలు అవి ఆ నెంబర్స్ కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు. నెక్స్ట్ ఏమో ఇవి మొన్న ఇన్స్టా మార్ట్లో క్యాజువల్గా ఏదో చూస్తుంటే ఈ రెండు నాకు చాలా నచ్చాయి, తెప్పిద్దాం అని చెప్పి తెప్పించాను. తీరా చేస్తే ఇవి బౌల్స్ మీద మొజాయిక్ ఆర్ట్ అండి, మనం చేసేదే. నేను చేశాను కదా మా ఇంట్లో. ఓ వావ్, ఇలా కూడా చేయొచ్చా, ఈ ఐడియా బాగుంది, నా దగ్గర కూడా కొన్ని ఉన్నాయి బౌల్స్ చేసేద్దాం అని అనుకున్నాను అనమాట. అయితే మామూలుగా పిక్స్లో చూస్తే అంత అనిపించలేదు, చేతిలో ముట్టుకొని చూస్తే ఇప్పుడు ఓహో ఇది మొజాయిక్ ఆర్ట్. కానీ ఇది టీ లైట్ క్యాండిల్స్ పెట్టుకోవడానికండి ఇవి. దివాళీకి లేకపోతే దసరాకి దానికి కూడా మనం ఇది టైడ్ రిబ్బన్స్ అనే కంపెనీ నుంచి హ్యాండ్ మేడ్ ఇవన్నీ ప్రిపేర్ అయ్యి వస్తున్నాయి.
చాకలబ్బాయి వస్తా అన్నాడు. చాకలబ్బాయి వచ్చి ఉంటాడు. చాకలబ్బాయి వచ్చి ఉంటాడు.
దివాళీయే అక్కర్లేదండి, మన దసరాలో అమ్మవారి దగ్గర కూడా పక్కన లైట్స్, ఎన్ని లైట్స్ పెట్టుకుంటే అంత అందంగా ఉంటుందని పెడుతూ ఉంటాం కదా. సో అలా కూడా డెకరేట్ చేసుకోవచ్చు.
సరిపోయింది. వాడు వస్తానని చెప్పాడు. స్పందన ఫోన్ చేస్తే.
డెకరేషన్ మన ఇష్టం కదా, ఎక్కడైనా చేసుకోవచ్చు. సో లైట్స్ వెలుగుతుంటే ఇలా ఉంటాయి చూసారా ఎంత బాగుందో. సో ఇదండి ఈరోజు నా వీడియో. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారండి, నేను ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.